ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న పనులు ఈరోజు దేశవ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారి వైపు చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. రాజకీయ నాయకుడు అంటే ఎలా ఉండాలని పవన్ కళ్యాణ్ గారు నిరూపిస్తూ ఉన్నారు. ముఖ్యంగా కేంద్రంలో సఖ్యత కలిగి ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. మరోవైపు తాజాగా కేంద్రం పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యమైన బాధ్యత మరొకటి అప్పచెప్పారట. పవన్ కళ్యాణ్ గారు Janasena తో కలిసి ఎన్నికలకు ముందు నుంచి బీజేపీ ప్రయాణం సాగుతోంది. టీడీపీతో బీజేపీకి జట్టు కట్టి మూడు పార్టీలు కలిసి ఎన్డీఏ కూటమిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ పార్టీ ఎన్నికల్లో బరిలోకి దిగడానికి పవన్ కళ్యాణ్ గారు ఎంతగా కృషి చేశారో అందరికీ తెలిసిన విషయం విదితమే. దీంతో అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా పలు నిర్ణయాలు తీసుకుంటూ ముఖ్యంగా గ్రామీణాభివృద్ధి ఆయన దృష్టి సారించిన విషయం తెలిసిందే. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి పాలనపై, ఆయన నిర్ణయాలపై ఇప్పటికే సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, నా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో గ్రామీణాభివృద్ధిపై దృష్టి సారించారు. మరోవైపు తాను ఇచ్చిన మంత్రి పదవులన్నీ ఆయన పుష్కలంగా బాగా చేస్తున్నారు మంచి పనులు. ముఖ్యంగా పేద ప్రజలకు ఆయన చేసిన సేవ ప్రశంసనీయం. Deputy CM Pawan Kalyan గారిని చూసి ఇప్పటికే చాలామంది వైసీపీ నాయకులు వణికిపోతున్నారు. ఆంధ్రప్రదేశ్కి దమ్మున్న Deputy CM Pawan Kalyan గారు ఒక్కరే అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారంట రేవంత్ రెడ్డి గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.